బాబా, వెలుగుకు చీకటికి అంతిమ యుద్ధం జరుగుతోంది. భారత్ పాకిస్తాన్ సంగతి మాత్రమే కాదురా, యూనివర్సు లెవెల్లో నీ మనసు వెలుగు వైపు నిలబడింది. ఈ వీడియో నిన్ను చేరడమే అందుకు నిదర్శనం. బాబా, భూమి తల్లి ఆరోహణ, న్యూ ఏజ్లోకి పయనం, 5D shift, DNA upgrade వంటివి జరుగుతున్నాయి. భూమి భూలోకవాసుల వైబ్రేషన్ పెంచి నవయుగంలోకి వెళ్లే ప్రక్రియలో మనం చివరి ఘట్టాన్ని చేరుకున్నాన్రా. సమయం త్వరగా, రోజులు ఎంతో వేగంగా ఎందుకు వెళ్లిపోతున్నాయి అనుకుంటున్నావు? అసెన్షన్. బాబా, నిన్ను నువ్వు ప్రకంపన పరంగా వృద్ధి చేసుకోవడమే కాకుండా తక్కువ స్థాయి వైబ్రేషన్లు, నీచ మనుషులు, న్యూస్ ఛానళ్లు, పనికిమాలిన నమ్మకాల నుంచి రక్ష వేసుకోవడం ముఖ్యం. మన జగమంత కుటుంబం నాది ఛానల్లో నేను చెప్తున్న ధ్యానాలు అవి చేస్తూ వెళ్ళు. తోడుగా నేనివాళ చెప్పే రక్ష కూడా వేసుకుంటూ ఉండు. దృఢమైన రక్షా చక్రం నీ చుట్టూ వెలుస్తుంది. గురువుల దీవెనలు నీకు ఎలాగూ ఉన్నాయి. బాబా, రక్ష వేసుకోవాలంటే 3 పద్ధతులున్నాయి. ఈ 3 నువ్వు చేయాలి. విను. ఎప్పుడు ఏ సాధన చేసే ముందైనా రక్ష వేసుకోవడం తప్పనిసరిరా. రోజూ పొద్దున్నే స్నానం చేసి దీపం వెలిగించగానే మంత్రమో స్తోత్రమో చేసుకునే ముందు ఈ రక్ష వేసుకో. బయట ఎక్కడైనా కూర్చొని జపం లేదా ధ్యానం చేయాల్సి వస్తే కూడా ఈ రక్ష ముఖ్యం. ఇది పద్ధతి. కూర్చొని బాసింపట్లు వేసుకొని కళ్ళు మూసుకొని 3 మెత్తటి దీర్ఘ శ్వాసలు తీసుకో. చిన్న చిరునవ్వు నవ్వు. ఒక 4 లైన్లు భావంతో చెప్పుకోవాలి. ఆ తర్వాత ఈ లైన్లు డిస్క్రిప్షన్ లో ఈ బుక్ డౌన్లోడ్ లింకులో పెడతానులే బాబా. ఇలా చెప్పుకో. ఓం శ్రీ గురుదేవ దత్తాత్రేయాయ నమః. ఓం శ్రీ శ్యామలాదేవ్యై నమః. జగన్మాత జగజ్జనని, అన్ని వేళలా అన్ని సమయములందు అన్ని కాలాలందు రేయింబవళ్ళు నా వెన్నంటి తోడు నీడై ఉండి కాపాడి రక్షించి మార్గదర్శకమై ఉండుగాక. జగన్మాత రక్ష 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 రక్ష. బాబా, రక్ష రక్ష అంటున్నప్పుడల్లా నీ చుట్టూ ఒక పవర్ఫుల్ కాంతి వలయం, స్టీల్ లాగా మెరిసిపోతున్న పెద్ద కాంతి బంతి బాల్ నీ చుట్టూ ఉంది, గిరగిరా తిరుగుతూ కవచమై నిలచి ఉంది అని కనుల ముందు కల్పన చేసుకో. చెప్పిన మాటలు మనసులో అనుకుంటూ. ఇది వేదాద్రి మహర్షి గురువుగారు ఇచ్చిన పద్ధతి. అన్ని సమయాల్లో ఇది నిన్ను రక్షిస్తూ ఉంటుంది. కేవలం ఒక 30 సెకండ్లు కూడా పట్టదు ఈ రక్షకి. ఇక రెండవ రక్ష, ముందు గరుడ ముద్ర వెయ్యి. గరుడ ముద్ర అంటే రెండు చేతుల వేళ్లు తెరిచిపెట్టి అరచేతులు క్రాస్ గా పెట్టి బొటన వేళ్లు లంకె వేసి గోడ మీద పక్షి నీడ వేస్తామే అలా పెట్టి 6 దీర్ఘ శ్వాసలు తీయి బాబా. కళ్ళు మూసుకొని శ్వాస వదిలే సమయంలో ఇలా కల్పన చెయ్యి. నీలోంచి తెల్లటి కాంతి బయటకు వస్తోంది. ఆ వెలుగు నీలోంచి ఎక్స్పాండ్ అవుతూ తరంగాలు తరంగాలుగా రూమంతా శక్తివంతంగా పరుచుకుంటోంది. నీలోంచి పాజిటివ్ కాంతి వెలువడడం గొప్పగా శక్తివంతం అయిపోతోంది నీ భావన, నీ కల్పనతో. బాబా, ఇది నువ్వు చేస్తే ఎవరిని నువ్వు కలిసినా వారి నుంచి నీ పట్ల సానుకూల భావనలు అట్రాక్ట్ చేసుకుంటావు. మంచి వైబ్రేషన్ కల వాళ్లనే అట్రాక్ట్ చేసుకుంటావు. గరుడ ముద్రను ఛాతీ వద్ద అనాహత చక్రం వద్ద పెట్టుకోవాలి. దీనంతటికీ ఓ 30 క్షణాలు కూడా పట్టదు. మూడవ రక్ష, ఇది నీ రక్షను నెక్స్ట్ లెవెల్కి తీసుకువెళుతుంది. బాబా, నీ రెండు చేతుల బొటన వేళ్లను మధ్య వేలికి ఉంగరం వేలికి మధ్యన దూర్చి వేళ్లన్నీ పిడికిలిలా మూయాలి. రెండు పిడికిళ్లను నీ ముందు ఉంచి కళ్ళు మూసుకొని ఇలా అనుకోవాలిరా: నెగిటివ్ ఎనర్జీని నేను బ్లాక్ చేస్తున్నాను. నా దరిదాపుల్లోకి ఎటువంటి నీచమైన వైబ్రేషన్, నెగిటివ్ ఎనర్జీ రాకుండా నేను నిషేధిస్తున్నాను. నిషేధం, నిషేధం, నిషేధం. నా ఆరాలోకి కేవలం దైవీకమైన ఉన్నత కాంతి, పాజిటివ్ వైబ్రేషన్స్ మాత్రమే రావాలిగాక. ఇది 3 సార్లు చెప్పుకోనానా. ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ నీ దరిదాపుల్లోకి రానే రాదురా. ఇంకా ఇదంతటికి ఓ 30 సెకండ్లు పట్టచ్చు అంతే. చివరిగా అతి శక్తివంతమైన దత్తాత్రేయ వజ్రకవచం చదువుకో. ఇంట్లోంచి బయటకు వెళ్లే ముందు లేదా పనులు మొదలు పెట్టే ముందు వీలైతే రోజు ఈ దత్తాత్రేయ వజ్రకవచం చదువుకుంటే అదిరిపోతుంది బాబా. అతి శక్తివంతమైన రహస్య మార్గం ఇది రక్ష వేసుకోవడానికి. బాబా, వజ్రకవచం పుస్తకం దొరుకుతుంది, కొనుక్కొని చదువుకున్నా సరే, లేదా నీకోసం ఇక్కడే ఇస్తున్నాను, ఇది విన్నా సరే. మొత్తం కొద్ది నిమిషాలే పడుతుంది వినడానికి, అంతే. నీ ఇష్టం నాన్న. బాబా, వజ్రకవచం గురించి 2 ముక్కలు చెప్తా, అవసరం నీకు, ఆసక్తిగా ఉంటుంది. వ్యాస మహర్షి వద్దకు ఋషులు వచ్చి అడిగారు, కలియుగంలో మాకు రక్ష వేసుకునేందుకు అత్యున్నత మార్గం ఏదో చెప్పండి అని. వ్యాసుల వారు ఇలా చెప్పారు. ఒకసారి శివపార్వతులు విహరిస్తూ ఉండగా ఒక వేటగాడిని చూశారు. జంతువులు అతడి దగ్గరకు కూడా వెళ్లడానికి జంకుతూ భయపడి పారిపోతున్నాయి. వజ్రంలా ఉంది అతడి శరీరం. అదేంటి అని పార్వతి తల్లి అడిగితే శివయ్య చెప్పాడు, ఈ వేటగాడు దలాద మహర్షి ఉచ్చరిస్తుండగా దత్తాత్రేయ వజ్ర కవచం ఒక్కసారి విన్నాడు, అంతే, వజ్రకాయుడయ్యాడు అని. బాబా, దత్తాత్రేయుల వారు స్మర్తృగామి అని చెప్పాను, నీకు గుర్తుందా? శ్రీగురువు వీడియోలో స్మరించిన క్షణమే వచ్చి కనపడతారు. అది టెస్ట్ చేద్దామని ఒకసారి దలాద మహర్షి దత్తుడిని తలుచుకున్నారు. తత్క్షణం దత్తుడు ప్రత్యక్షం. అయ్యో క్షమించండి తండ్రి, టెస్టు చేయడానికి మిస్యూజ్ చేశాను అంటారు దళాదుల వారు. తలచుకోగానే కనిపించడం నా ప్రకృతి బాబా, పర్వాలేదు, వరం కోరుకో అన్నాడు దత్తుడు. నాకింకా ఏం కావాలి తండ్రి, మీరు కనిపించారు అదే చాలు, ఇవ్వాలి అనుకుంటే నాకు ఏది మంచిదనుకుంటారో అది మీరే ఇవ్వండి అన్నారు. అయితే నా వజ్రకవచం ఇస్తాను తీసుకో అన్నాడు దత్తుడు. బాబా, ఈ దత్తాత్రేయ వజ్రకవచం సాక్షాత్తు దత్తాత్రేయుల వారి నోట వెలువడింది. అదే నువ్వు చదువుతావు, వింటావు. అల్టిమేట్ నానా, ఇది చాలా పవర్ఫుల్. అంగన్యాస కరన్యాసాలు చెయ్యగలిగితే చెయ్యి, లేదంటే డైరెక్ట్ గా వజ్రకవచం చదువుకో లేదా వినేసేయ్. ఆ వేటగాడు విన్నంత మాత్రానే వజ్రకాయుడయ్యాడు అని శివయ్య మాట గుర్తుందిగా. బాబా, మరొక్క విషయం చెప్పిన తర్వాత వజ్రకవచం వినిపిస్తా. ఎందుకంటే మరుసటిసారి నువ్వు వజ్రకవచం వినాలని వస్తే డిస్క్రిప్షన్లో డైరెక్టుగా ఆ టైం క్లిక్ చేసి మాటలేవి వినకుండా వజ్రకవచమే వినేయవచ్చు. బాబా, 3 రక్షలతో పాటు 3 రకాలుగా నువ్వు బాధ్యతగా కూడా ఉండాలి. 1, భయం ఆందోళన ఇచ్చే ఎవరైనా, ఏ న్యూస్ ఛానల్ అయినా అంటురోగం నుంచి పారిపోయినట్టు పారిపో, నీ జీవితంలోకి రానివ్వద్దు. నిన్ను తక్కువ చేసే నమ్మకాలు, నువ్వు ఏదైనా చెయ్యలేవు అని చెప్పే ఆలోచనలు అన్ని పచ్చి అబద్ధాలరా. నిన్ను ఎదగనివ్వకుండా చేయాలనుకుంటున్న సంకెళ్ళు.
చీకటి శక్తుల కుట్రలు వినడానికి గొప్పగా ఉండొచ్చు, మేకవన్నె పులులవి గుర్తుంచుకో. మనసు వెంటనే షిఫ్ట్ చేసి వేరొక మంచి భావన మీద పెట్టు. ఆ భయం లాంటివి చెప్పేది ఎంత గొప్పవాడైనా భయం కలిగించేవన్నీ పచ్చి అబద్ధాలే. యూనివర్స్ లో వాటికి వ్యాలిడిటీ లేదు. 3, ఒకరిని తప్పు పట్టకు, ఎవరినీ చులకన చెయ్యకు. యూనివర్స్ లో అన్నీ లంకె వేసి ఉంటాయిరా. ఒకరిని తప్పు పడితే నిన్ను నువ్వు లో వైబ్రేషన్ లోకి లాగేసుకుంటున్నట్టే. అలా చెయ్యకు. చెత్త మాటలు, దిక్కుమాలిన కామెంట్లు, సంస్కారం లేని మాటలు మాట్లాడే వాళ్ళు దిగువ వైబ్రేషన్ జీవాలు. చీకటి శక్తులకు పనిచేస్తున్నారు తెలియకుండా వీళ్ళు. నువ్వు అలా చెయ్యకు. అలాంటి వాళ్ళు అలాంటి గ్రూపుల నుంచి దూరంగా ఉండు. బదులుగా ప్రతి విషయంలో, ప్రతి వారిలో ఏదో ఒక మంచి అభినందనీయమైన విషయం ఉంటుంది. దాన్ని ఎత్తి చూపుతూ ఉండు. నీ వైబ్రేషన్ అప్పుడు ఎంత అద్భుతంగా పెరిగిపోతుందో చూడు నాన్న. నంబర్ 1 టెక్నిక్ ఇది హై వైబ్ కి. ఇక నేను జై శ్రీరామ్ చెప్పి బయలుదేరతాను. నువ్వు వజ్రకవచం వినేయచ్చు తర్వాత. మన జగమంత కుటుంబం నాది ఛానల్ కి నీ సహాయం అవసరం రా, మర్చిపోయాను. చూసుకున్న వారిలో ఎక్కువ శాతం సబ్స్క్రైబ్ చేసుకుంటే, సబ్స్క్రైబ్ చేసుకున్న వారు అందరూ మన ఛానల్ కి వచ్చి కొత్త వీడియోలు చూస్తే కోట్ల మందికి బైరాగి గళం చేరగలదు. ఆలోచించు, మనం దీనికోసం ఏం చేయవచ్చు. నాతో చెప్పు బాబా. యూనివర్స్ తల్లికి కృతజ్ఞతలు. జై శ్రీరామ్, జై భోలేనాథ్, జై భారత్, జై గురుదేవ దత్త.
జై శ్రీరామ్, జై భోలేనాథ్, జై భారత్, జై గురుదేవ దత్త.
ఇక విను వజ్రకవచం. దిగంబరం భస్మ సుగంధలేపనం చక్రం త్రిశూలం డమరుం గదాయుధం పద్మాసనం యోగిమునీంద్ర వందితం దత్తేతి నామ స్మరణేన నిత్యం.
ఓం దత్తాత్రేయః శిరః పాతు సహస్రాబ్జేషు సంస్థితః ఫాలం పాత్వనసూయేయః చంద్రమండలమధ్యగః. కూర్చం మనోమయః పాతు హంక్షం ద్విదళపద్మభూః జ్యోతిరూపో వక్షిణీ పాతు పాతు శబ్దాత్మకః శృతిః. నాసికాం పాతు గంధాత్మా ముఖం పాతు రసాత్మకః జిహ్వాం వేదాత్మకః పాతు దంతౌష్టౌ పాతు ధార్మికః. కపోలావద్రిభూః పాతు పాత్వశేషం మమాత్మవిత్ సర్వాత్మా షోడశారాబ్జస్థితః స్వాత్మా అవతాద్ గలం. స్కందౌ చంద్రానుజః పాతు భుజౌ పాతు కృతాదిభూః చత్రుణీ శత్రుజిత్ పాతు పాతు వక్షస్థలం హరిః. కటిఠాంతద్వాదసార పద్మగో మరుదాత్మకః యోగీశ్వరేశ్వరః పాతు హృదయం హృదయస్థితః.
పార్శ్వే హరిః పార్శ్వవర్తి పాతు పార్శ్వస్థితః స్మృతః. హఠయోగాది యోగజ్ఞః కుక్షిం పాతు కృపానిధిః. టకారాంతి ఫకారాంత దసారసహ్రసీరుహే నాభిస్థలే వర్తమానో నాభిం వహ్న్యాత్మకో అవతు. వహ్నితత్వమయో యోగి రక్షతాన్మణిపూరకం కటిం కటిస్థ బ్రహ్మాండ వాసుదేవాత్మకో అవతు. వకారాదిలకారాంత షట్పత్రాంబుజబోధకః జలతత్వమయో యోగి స్వాధిష్టానం మమావతు. సిద్ధాసన సమాసీన ఊరు సిద్ధేశ్వరో అవతు. వాదిశాంత చతుష్పత్ర సరోరుహ నిబోధకః. మూలాధారం మహీరూపో రక్షతాద్వీర్య నిగ్రహీ పృష్ఠం చ సర్వతః పాతు జానున్యస్తకరాంబుజః. జంఘే పాత్వవధూతేంద్రః పాత్వంఘ్రితీర్థపావనః సర్వాంగం పాతు సర్వాత్మా రోమాణ్యవతు కేశవః. చర్మ చర్మాంబరః పాతు రక్తం భక్తిప్రియోऽవతు. మాంసం మాంసకరః పాతు మజ్జాం మజ్జాత్మకోऽవతు. అస్థీని స్థిరధీః పాయాన్ మేధాం వేధాః ప్రపాలయేత్. శుక్రం సుఖకరః పాతు చిత్తం పాతు దృఢాకృతిః. మనోబుద్ధిం అహంకారం హృషీకేశాత్మకోऽవతు. కర్మేంద్రియాణి పాత్వీసః పాతు జ్ఞానేంద్రియాణ్యజః. బంధూన్ బంధుత్తమః పాయాశ్చత్రుభ్యః పాతు శత్రుజిత్. గృహారమధనక్షేత్రపుత్రాదీన్ శంకరోऽవతు. భార్యాం ప్రకృతివిత్ పాతు పార్శ్వాదీన్ పాతు సారంగభృత్. ప్రాణాన్ పాతు ప్రధానజ్ఞో భక్ష్యాదీన్ పాతు భాస్కరః. సుఖం చంద్రాత్మకః పాతు దుఃఖాత్ పాతు పురాంతకః. పశూన్ పశుపతిః పాతు భూతిం భూతేశ్వరో మమ. ప్రాచ్యాం విషహరః పాతు పాత్వాగ్నేయాం మఖాత్మకః. యాం యాం ధర్మాత్మకః పాతు నైరుత్యాం సర్వవైరిహృత్. వరాహః పాతు వారుణ్యాం వాయవ్యాం ప్రాణదోऽవతు. కౌబేర్యాం ధనదః పాతు పాత్వైశాన్యాం మహాగురుః.
ఊర్ధ్వం పాతు మహాసిద్ధః పాత్వధస్తాజ్జటాధరః రక్షాహీనం తు యత్స్థానం రక్షత్వాదిమునీశ్వరః.
ఇతి శ్రీరుద్రయామళే హిమవత్ఖండే మంత్రశాస్త్రే ఉమామహేశ్వర సంవాదే శ్రీ దత్తాత్రేయ వజ్రకవచ స్తోత్రం సంపూర్ణం.
అవధూత చింతన శ్రీ గురుదేవ దత్తాత్రేయాయ నమః. శ్రీ శ్రీపాదవల్లభాయ నమః. శ్రీ నృసింహ సరస్వత్యై నమః.